అందరూ ఏం చేస్తున్నారు? సో యాక్చువల్గా ఇవాళ మేము మోరంపూడి వెళ్దామని అనుకున్నాము. It's a sudden plan. యాక్చువల్గా సిక్స్కి బయలుదేరదామని అనుకున్నాము. మా మమ్మీ కాల్స్ మీద కాల్స్. మా అమ్మ మొక్కు అనమాట ఇది, మొక్కుకుందంట ఎప్పుడో రెండు కోడ్లని ఇస్తానని చెప్పి. అక్కడ మోరంపూడి దగ్గర వండుతారు కదా. ఇక్కడ నిన్న రాజాని, రాజా ఏంటి రాజా సిక్స్కి బయలుదేరదామన్నారు, ఒక పక్కేమో వాటర్ రావట్లేదు ఏంటిది అని చెప్పి అంటున్నా. సో అందుకే నాకు చిరాకు ఫేస్. అంతేగాని వీడియో ఆన్ చేయగానే నవ్వుతున్నా అని అనుకోకండి. నార్మల్గా ఇక్కడ నేను వాయిస్ ఇచ్చాను కానీ ఫుల్ డిస్టర్బ్గా డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి ఇంకా నేను వాయిస్ రికార్డ్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ మార్నింగ్ సెవెన్ నుంచి వాటరే రావట్లేదు మా దరిద్రానికి. ఎంత ఎర్లీగా స్టార్ట్ అవుదాం అనుకున్నా కానీ ఇంకా వాటర్ వచ్చేపటికి ఇంట్లో పనంతా చేసుకొని వెళ్ళేపటికి మాత్రం నైన్ థర్టీకి అట్లా అయితే స్టార్ట్ అయ్యాము. మా అమ్మ అయితే మామూలుగా తిట్టలేదు, ఏంటి ఇంత లేటు అని చెప్పి. నాకు గుడికి వెళ్ళాకే అర్థమైంది ఎందుకు మా మమ్మీ త్వరగా బయలుదేరదామంది అని చెప్పేసి. సో ఇప్పుడైతే మేము బయలుదేరిపోతున్నాం. ఓన్లీ నేను, రాజా, మా మమ్మీ, మా చెల్లి మాత్రమే వెళ్తున్నాం అనమాట. రెండు కోడ్లు యాక్చువల్లీ ఎక్కువైపోతాయి మా నలుగురికి, బట్ స్టిల్ మా మమ్మీ మొక్కుకుంది కదా, సో ఇంకా ఎవరు లేరు అని చెప్పేసి మా వరకు వెళ్ళాము. మా అమ్మ నాకు చెప్పదు ఎప్పుడు ఏ విషయం, డైరెక్ట్గా రాజాకు కాల్ చేసి రాజా ఇట్లా వెళ్దాం అనుకుంటున్నా, ఇట్లా చేద్దాం అనుకుంటున్నా అని చెప్పి ఫస్ట్ రాజాకే చెప్తుంది. రాజా తర్వాత నాకు చెప్తాడనమాట. అలా ఉంటుంది కమ్యూనికేషన్, వాళ్ళ మధ్య బాండ్. సో నాకు నిన్న ఆల్రెడీ వీళ్ళు డిస్కస్ చేసేసుకున్నారు. నాకు నైట్ చెప్తున్నాడు రాజా ఇలా ఆంటీ రేపు మార్నింగ్ మోరంపూడి వెళ్దాం అనుకున్నారు అని చెప్పి. నేనైతే ఇట్లా గుడికి వెళ్ళే ట్రావెలింగ్స్కి బిగ్ నో చెప్తాను, ఎందుకంటే మార్నింగే లేవాలి అండ్ ఇక్కడ హెడ్ బాత్ చేయాలి ఇలా అంతా ఉంటుందని చెప్పి నో చెప్తాను. సో ఇక్కడ దారి మధ్యలో ఆగి టీ తాగామన్నమాట. అంటే నేను ఏదో అగైనెస్ట్ ఏం కాదు టెంపుల్స్కి, బట్ నాకు దొరికే వన్ డే హాలిడే కూడా ఇలా పొద్దున్నే లేవాలి అంటే కష్టం అని చెప్పి కావాలంటే సాయంత్రం వెళ్దామమ్మా అని చెప్తా ఉంటాను అనమాట. సో అది ఇక్కడైతే టీ తాగుతున్నాము. మార్నింగ్ ఏమైనా తినకుండా ఇట్లా ట్రావెల్ చేసినప్పుడు కడుపులో తిప్పేస్తూ ఉంటుంది, అదేంటో ఫుల్ హెడేక్ వచ్చేస్తుంది. మీకు కూడా అంతేనా? కానీ నిజంగా చెప్తున్నా, మేము బయలుదేరినప్పుడు ఎండగా ఉండింది, కానీ దారి మధ్యలో మాత్రం ఫుల్ మబ్బులు పట్టేసి వర్షం పడేటట్టు ఉండిందనమాట. నేను అనుకుంటున్నా దేవుడా నిన్నేరా బాబు బట్టలు ఆరేసుకున్నా అని చెప్పి ఇంకా బట్టలు కూడా తీయకుండా వచ్చాను. ఆ థాట్ అంతా దాని మీదే ఉంది. సో ఫైనల్గా అయితే గుడికి అయితే రీచ్ అయిపోయాము. ఎంతమంది జనాలంటే గుడి దగ్గర నుంచి పార్కింగ్ ఏరియా వరకు వెళ్ళడానికి దగ్గర దగ్గర మాకు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. అంతమంది జనాలు ఉన్నారు. అండ్ మధ్యలో దారి మేము మిస్ అయ్యామన్నమాట. మ్యాప్ పెట్టుకున్నాము, అప్పుడెప్పుడో వచ్చాము, మళ్ళీ తర్వాత ఇప్పుడే అనమాట. సో ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ ఉండింది. కార్ పార్కింగ్ అయితే మాకు అసలు దొరకనే దొరకలేదు. ఎలాగోలా ఫస్ట్ అయితే ఒక తోటలోకి వెళ్ళాము, అక్కడ కార్ పార్కింగ్ ఉంటుందేమో అని చెప్పి లోపల వరకు వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి రావాల్సి వచ్చిందనమాట. ఆటోలు, కార్లు, లారీలు, బస్సులు, అసలు ఏది ఎన్ ఏ వెహికల్స్ అయితే ఉన్నాయో అవన్నీ వేసుకొని వచ్చేసారు.
Because Sunday కదా, చాలామంది మొక్కుకుంటారంట ఇక్కడ, జరిగి అనుకున్నవన్నీ జరుగుతాయని చెప్పి. ఫైనల్గా అయితే ఇంకా ఎక్కడ దొరకలేదు, అదే రోడ్లో ముందుకు తీసుకెళ్ళి పెట్టాము. ఫుల్ గాలి వస్తుంది, వర్షం పడేటట్టు ఉంది, బట్ కానీ వర్షం పడలేదు. సో ఇంకా ఫైనల్గా మా మమ్మీ వాళ్ళు అంతకు ముందు వచ్చినప్పుడు ఒక ఆయనతో చేయించారు ఇక్కడ వంట అదంతా బాగా చేస్తారు అని చెప్పి అక్కడే వెయిట్ చేసామన్నమాట. రాజా అయితే కోళ్ళు తీసుకొని వచ్చేసాడు. ఇంకా ఇక్కడ రెండు కోళ్ళు అనుకునింది మా మమ్మీ, సో ఇంకా రెండు కోళ్ళు తీసుకొచ్చేసారనమాట. ఫస్ట్ ఇక్కడ మనం వాటికి పూజ చేస్తారు కదా నార్మల్గా, పసుపు అవన్నీ పెట్టి తర్వాత గుడి దగ్గరికి తీసుకెళ్తారు. యాక్చువల్గా నాటుకోడి తీసుకుందామని అనుకున్నారు, కానీ అసలు ఏమీ దొరకట్లేదు, చాలామంది జనాలు ఉన్నారు. అండ్ that నాటుకోడిని మేము తొందరగా తినలేం తినమన్నమాట, అలవాట్లేదు. సో అందుకని చెప్పి నార్మల్ కోడే తీసుకున్నారు. దీనికి పసుపు రాసి ఇంకా అక్కడ గుడికి ముందే మనకి బొట్టు పెట్టి అక్కడ దాన్ని పీక అట్లా తీసేస్తూ ఉంటారనమాట. సో అది బలిలాగా ఇస్తారు. ఆ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మేము దర్శనానికి వెళ్ళాము. ఫస్ట్ అయితే ఆ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మనం వండడానికి ఇస్తే వాళ్ళప్పుడు ఈలోపు వండుతారు. మేమైతే దర్శనం చేసేసుకొని వచ్చేసాము. ఎంతమంది జనాలు ఉన్నారో మా మొహాలు చూడండి, ఫుల్ టైర్డ్ అయిపోయాము మేము. ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ కల్లా దర్శనం అయిపోతే ఆయనకి వండడానికి ఇచ్చామన్నమాట. జస్ట్ ఏం చెప్పామంటే కొంచెం చికెన్ కర్రీ, ఇంకొక కొంచెం దమ్ బిర్యానీ చేయమని చెప్పాము. అట్లా టూ ఐటమ్స్ అయితే చెప్పాము. ఇంకా మమ్మీ వాళ్ళు అక్కడికి వండిస్తుంటే మేము ఇక్కడ ఇవి తీసుకోవడానికి నూనె అవన్నీ కార్లో ఉన్నాయి, అవన్నీ తీసుకోవడానికి వచ్చాము. ఇంకా ఎండ తట్టుకోలేక మళ్ళీ వెదర్ చేంజ్ అయిపోయింది. సో ఇంక అందుకే ఏసీ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అన్న కూర్చుందామని చెప్పి కూర్చున్నాము. ఇలా కూర్చున్నాము. రాజా ఏమో ర్యాప కోసం రీల్ ఎడిట్ చేస్తున్నాడు అనమాట. డెడికేషన్ అంటే అలా ఉంటుంది. సో ఎనీవేస్ ఇక్కడ కాసేపు కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వెళ్ళాము. అప్పటికి మాది అవ్వలేదు, ఇంకా అందుకని చెప్పేసి వెళ్ళి మళ్ళీ ఒకసారి ఆయిల్ అవన్నీ ఇచ్చేసి వచ్చేసామన్నమాట. ఇంకా మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. అప్పటికి ఒక కర్రీ అయింది. సో కర్రీ వేడివేడిగా ఉంది. సో రాజా అయితే ఇక్కడ టేస్ట్ చేస్తున్నాడు. బాగానే వండారు. ఒక్కరికి కాదండి, దగ్గర దగ్గరగా మేమున్నప్పుడే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్కి దాకా వెయిటింగ్లోనే ఉన్నారు ఆయన దగ్గర. అంతమంది జనాలు వెయిట్ చేస్తూ ఉన్నారనమాట వండించుకోవడానికి. సో టోటల్గా అయితే మా దగ్గర సెవెన్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. బియ్యం మావే, ఆయిల్ మాదే, అండ్ చికెన్ మనమే ఎట్లా ఇస్తాం కదా, వాళ్ళు జస్ట్ వండినందుకు అండ్ అదంతా దమ్ బిర్యానీ ప్లస్ కర్రీ చేసినందుకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయినాయి. అవి కాకుండా మళ్ళీ మేము వాటర్ బాటిల్స్, థమ్స్అప్ ఇవన్నీ కూడా అనమాట, అవి విడిగా ఛార్జెస్. జస్ట్ వండినందుకే సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయినాయి. యాక్చువల్గా అక్కడ మనం కూడా వండేసుకోవచ్చు, అంటే దాకలు ఇలాంటివన్నీ తీసుకెళ్తే మనకు ఒక ప్లేస్ దొరికితే చక్కగా మనమే వండేసుకొని తినచ్చు. కానీ ఎక్కువ మంది ఉంటే బాగుంటుంది ఇలాంటి ట్రిప్కి వెళ్ళినప్పుడు అంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టుకున్నప్పుడు ఎక్కువ మంది ఉంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకొని వండేసుకొని చక్కగా తినేయచ్చు. మేము ట్వెల్వ్ థర్టీకి ఇస్తే ఆయన ఆల్మోస్ట్ మా చేతికి త్రీ థర్టీకి ఇచ్చాడు. సో ఇంకా క్వార్టర్ టు ఫోర్కి ఆ గుళ్ళో కూడా తినడానికి లేదు, కొంచెం బయటకు వచ్చి రోడ్డు పక్క కాపి అప్పుడైతే భోజనం చేసామన్నమాట. నిజంగా చెప్పాలంటే టేస్ట్ వేడిగా ఉంటేనే తినగలం, నార్మల్గా అయితే కొంచెం అన్హైజెనిక్గానే అనిపించింది. అండ్ ఆల్సో కొంచెం ఉడికి ఉడకనట్టు ఉండింది. అంతమందికి వండుతున్నప్పుడు అంత డెడికేటెడ్గా ఉండడం అంటే కష్టం, తప్పు పట్టడానికి ఏం లేదు. కానీ నాకు రైస్ అంతగా ఉడికినట్టు అనిపించలేదు. అండ్ ఆల్సో చికెన్ నాకు కొంచెం నీసు వాసనలా వస్తుందన్నమాట. సో ఇంకా దేవుడి ప్రసాదం లాగా అనుకుని కొంచెం కొంచెం తినేసాము, నేను మా మమ్మీ, రాజా అండ్ రవలి. మిగిలింది కొంచెం ఇంటికి తీసుకెళ్ళాము. I don't know తీసుకెళ్ళొచ్చో లేదో, బట్ ఇంటికి తీసుకొచ్చేసాము. కొంతమందికి అక్కడ అక్కడ వరకు పంచిపెట్టామన్నమాట. సో అది మీరు మోరంపూడి వెళ్ళాలనుకుంటే నార్మల్ డేస్లో వెళ్ళండి, అసలు వీకెండ్స్లో వెళ్ళారంటే ఇంకా అంతే పని. మ్యాక్సిమం మీరే కుక్ చేసుకునేటట్టు ప్రిఫర్ చేస్తే ఇంకా మంచిది. నేను ఇచ్చే టిప్ టిప్ వాళ్ళ చేత కుక్ చేయించుకోవాలంటే కొంచెం కష్టమే, వెయిట్ చేయాలి. అండ్ ఆల్సో ఎలా ఉన్నా పర్లేదు అనుకుని తినాలన్నమాట. సో ఇక్కడైతే ఫస్ట్ మా మమ్మీకి పెట్టేశాను. పాపం పొద్దున్నుంచి ఏం తినలేదు, ఫుల్ నీరసం అయిపోయారు, ట్యాబ్లెట్స్ కూడా వేసుకోలేదు. అందుకే ఇంకా పక్కకు ఆపేసి మా మమ్మీకి పెట్టాము. అండ్ ఆల్సో తర్వాత మేము ముగ్గురం కొంచెం కొంచెం తినేసామన్నమాట. చాలా మిగిలిపోయింది. సో బెటర్ రైస్ వండించుకోకుండా ఉంటేనే బెస్ట్ అని నాకు అనిపించింది ఇంత వండిన తర్వాత. సో అదనమాట. దర్శనం అయితే బాగా జరిగింది. నేను కూడా ఒక మొక్కు మొక్కుకున్నాను, అది నిజంగా జరిగితే అప్పుడు మేము కూడా ఒక ఏటపోతనేస్తామని చెప్పి అనుకున్నాను అనమాట. చూడాలి. సో ఇంక ఫైనల్గా రిటర్న్ అయ్యేపటికి ఫైవ్ థర్టీ అలా అయిపోయిందనమాట. సో అంతే వీడియో, బాయ్ బాయ్.